టీటీడీ గోశాల వ్యవహారంపై వైసీపీ రాజకీయ చర్చ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా తిరుపతి
ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గోశాలను సందర్శించేందుకు పోలీసులు అనుమతించినప్పటికీ ఆయన నాటకాలు ఆగడం లేదు. రోడ్డుపై పడుకొని డ్రామా చేస్తున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలతో హడావిడి చేయకుండా గోశాలకు వెళ్లాలని పోలీసుల భూమనకు సూచించారు. ఆయన మాత్రం తనను పోలీసులు ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారంటూ ఆరోపిస్తున్నారు. టీడీపీ నేతల ఛాలెంజ్పై తాను స్పందించానని, తనను రమ్మనే వాళ్లే నిర్బంధించడం ఎంతవరకు న్యాయమని భూమన కరుణాకర్ రెడ్డి ప్రశ్నించారు. టీడీపీ నేతలు గోశాల వద్ద ఉన్నప్పుడే నన్ను అనుమతించాలని అన్నారు. తాను ఒక్కడినే రావడానికి సిద్ధమని, టీడీపీ నేతలు వెళ్లిపోయాక అనుమతిస్తే ఏం ఉపయోగమని అన్నారు. పోలీసుల బలగాలతో నిర్బంధించడం దారుణమన్నారు. కాగా అంతకుముందు పద్మావతిపురంలో భూమన కరుణాకర్ రెడ్డి నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో పోలీసులు భారీగా మోహరించారు. టీటీడీ గోశాలకు వెళ్లేందుకు భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి సిద్ధమయ్యారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వారు రోడ్డుపై పడుకొని పోలీసుల తీరుపై నిరసన తెలిపారు.
సార్, మేము జిల్లా మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వాళ్ళము, ఎంపీ ఉన్నారు, నలుగురు వస్తాము. ఏంటి మీరేంటి ఆపేదానికి?
అంటే వాళ్ళు
ఎవరికి ఆపేదానికి రైట్స్ లేదు.
సవాల్ చేసిన ఆయన ఒకడే ఉన్నాడా, మొత్తం మంది ఉండారు అక్కడ?
అందరూ ఉంటారు.
భయపడి మందిని పెట్టుకొని ఉంటాడేమో.
వీళ్ళున్నారన్న ధైర్యమే వాళ్ళకి. ఆ వీళ్ళని పెట్టుకొని ఆడటమే ధైర్యము.
కాదు, మా సవాల్ ఇచ్చిన ఆయన ఒక్కడే ఉన్నాడా? ఒక్కడే ఉంటే అందరిని పంపించేయండి, లేదా మేము నలుగురు కూడా వస్తాం.
అన్నా సరే అన్నా, మేము చెప్తా ఉన్నా. అన్నా అన్నా అన్నా
ఏ
అన్నా పల్లా సీను కాదా?
ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు కదన్నా, మీరు వస్తారు. సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నా అన్న. నమస్తే సుధీర్ అన్న, బజ్ర సుధీర్ శ్రీకాళహస్తి అన్న. అన్న సుధీర్ అన్న, అన్న నేను రిక్వెస్ట్ చేస్తాను, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న. మీకు ఇమీ మీకు ఇమీడియట్గా ఎస్కాట్ అరేంజ్ చేస్తాము. మీరు ఐదు మంది మీరు ఐదు మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతాము, ఎప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము. మీరు ఇంటికాడ మీరు మీరు ఇంటికాడ ఉన్నారా?
మీ- మీరు మీరు ఇంటికాడ ఉన్నారు మీరు. We are sending escort immediately. They will pick you up, they will come. మేము పంపిస్తాము, మీరు రండి. మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి. ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు మీరు రాలే ఎక్కువ కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్నా. ఎక్కడ చుట్టుపక్కల పోలీసు వాళ్ళు ఎవరు లేరు కదన్నా. మాకు అర్థమైంది అదే, పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే. That is been information given to us అన్నా. మీకు మీ- మీకు మీకు ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా. ఎస్పీ రావట్లే కానీ మీకు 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 ఎస్కార్ట్ పంపిస్తున్నాం ఇప్పుడు, ఓకేనా? ఓకే రైట్, పంపిస్తున్నాం. ఓకే.